లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. కొలికపూడి శ్రీనివాసరావు, కేశినేని చిన్ని వివాదంలో ఎవరి మీద చర్యలు తీసుకోవడం కరెక్ట్ అని భావిస్తున్నారు? కొలికపూడి మీద, కేశినేని చిన్ని మీద. ysrcp అధినేత ys jagan పాదయాత్ర ప్రారంభమై నేటికి ఎనిమిదేళ్లు అయింది. ప్రజా సంకల్ప యాత్ర పేరుతో మూడు వందల నలభై ఒక్క రోజులు ys jagan పాదయాత్ర చేశారు. ys jagan తన పాదయాత్రలో కోట్లాది మందిని కలిసి స్వయంగా వారి బా బాధలను విన్నారు. నేను ఉన్నాను, నేను విన్నాను అంటూ భరోసా ఇచ్చారు. నాడు ys jagan పాదయాత్ర పదమూడు జిల్లాల్లో నూట ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల మీదుగా సాగింది. రెండు వందల ముప్పై ఒకటి మండలాలు, రెండు వేల ఐదు వందల పదహారు గ్రామాల మీదుగా ys jagan ప్రయాణం చేశారు. రాష్ట్రంలో మొత్తం మూడు వేల నాలుగు ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర సాగింది. ys jagan పాదయాత్ర రాష్ట్ర చరిత్రని మార్చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ భారీ విజయం సాధించారు. నూట యాభై ఒక్క అసెంబ్లీ నియోజకవర్గాలు, ఇరవై రెండు పార్లమెంట్ నియోజకవర్గాల్లో ysrcp ఘన విజయం సాధించి సరికొత్త చరిత్ర సృష్టించింది. ఈ సందర్భంగా పార్టీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి పార్టీ నేతలు నివాళులు అర్పించారు. ఇదే సమయంలో కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డి, మొండితోక అరుణ్ కుమార్, వరుదు కళ్యాణి, మాజీ మంత్రి మెరుగు నా మెరుగు నాగార్జున, మాజీ ఎమ్మెల్యేలు మల్లాది విష్ణు, టీజేఆర్ సుధాకర్ బాబు తదితరులు పాల్గొన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.